Hi hello, welcome to Jyothi Gurram channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఎక్కడున్నానో చెప్పుకోండి. మాకేంటి క్విజ్ అనుకుంటున్నారా? <laughs> ఓకేనండి, నేనే చెప్పేస్తాను. యాక్చువల్లీ నేను కుర్చేడులో ఉన్నాను. కుర్చేడుకి ఎందుకు వచ్చానంటే ఈరోజు నాకు కుర్చేడులో ఒక welcome party ఉంది. రేపు జరగబోయే పెళ్ళికి ముందుగా వీళ్ళు చేసేటటువంటి సంగీత్ అనుకోవచ్చు, welcome party. So ఈ పార్టీకి వచ్చాను యాంకరింగ్ చేయడానికి. ఆ పార్టీ వచ్చేసి సెవెన్ థర్టీ ఆ టైంలో స్టార్ట్ అయింది. యాక్చువల్లీ ఇప్పుడైతే సిక్స్ అండి, ఇప్పుడే టెంపుల్ ఓపెన్ చేశారు. ఎలాగూ కార్తీక మాసం కదా, శివ దర్శనం చేసుకుందామా అని చెప్పి వచ్చేసాను. సో ఇప్పుడు నేనైతే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో కుర్చేడులో ఉన్నానన్నమాట. నేను శివయ్యని దర్శించుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కూడా దర్శించుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ అంటారు కదండి, స్వామి కార్యం స్వకార్యం అని, నాకు అలా అనమాట. నేను యాక్చువల్లీ నా సొంత ప్రోగ్రాం కోసం నేను వచ్చాను. అలాగే ప్రోగ్రాంతో పాటు భగవంతుని ఆశీస్సులు ఉండాలి కదా మనకి ఎప్పుడు కూడా, అందుకోసం ఈ విధంగా దర్శించుకోగలిగాను అనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. యాక్చువల్లీ నేను ఏ ఊరికి వెళ్ళినా నాకు దగ్గరలో ఏదన్నా ఉన్నాయి, పార్క్స్ ఉన్నాయన్నా లేకపోతే దేవాలయాలు ఉంటే విజిట్ చేస్తూ ఉంటానండి. సింపుల్గా నాకు నచ్చినట్టు వీడియోస్ నేను తీసుకుంటూ ఉంటాను. ఓకే, ఫైనల్లీ అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. అలాగే హారతి తీసుకొని మంచిగా మొక్కుకోండి. ఇంతకు వీడియో నచ్చిందో లేదో కామెంట్ రూపంలో మాత్రం తెలియచేయండి. Thank you so much friends.